తెలుగు రాష్ట్రాలను ముంచెత్తనున్న భారీ వర్షాలు. ప్రస్తుతానికైతే ఏపీ మరియు తెలంగాణ అయితే కొన్ని చోట్ల అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. మరి చాలా జిల్లాల్లో వర్షం పడుతున్నప్పటికీ నల్గొండ జిల్లాలో దేవరకొండలో అయితే భారీ వర్షం కురవడంపై రోడ్లన్నీ బ్లాక్ అవ్వడం జరిగింది. మరోవైపు ఆదిలాబాద్, కర్నూలులోను కూడా ఈదురుగాలులతో కూర్చిన భారీ వర్షం అయితే కురిసింది. మరి ఇక రాబో 2 గంటలు కూడా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మరి ఇటు తెలంగాణ విషయం అయితే నిజామాబాద్, హైదరాబాద్ ప్రాంతాల్లో భారీగా అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరి అదేవిధంగా నిజామాబాద్తో పాటు కామారెడ్డి, సూర్యాపేట, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలంగాణ వాతావరణ శాఖ తెలియజేసింది. మరి ఏపీ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేసిందంటే అల్లూరి సీతారామరాజు, మారేడుమిల్లి, చింతూరు, విజయనగరం, పార్వతీపురం, మన్యం, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేసింది. అంతేకాకుండా మరోవైపు రాష్ట్రంలో ఒక 15 మండలాల్లో భారీగా వడగాళ్ళు మరియు పిడుగులతో కూడిన వర్షం అయితే కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల సంస్థ అయితే తెలియజేసింది. మరి వాటి వివరాలు అయితే రేపటి వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందామండి. అయితే ఎండాకాలం అయినప్పటికీ తెలుగు రాష్ట్రాలు అయితే వాతావరణం అయితే జలమయం చేస్తుంది. కావున చాలా వరకు అయితే నిన్న మొన్న కూడా 2 రోజుల క్రితం అయితే భారీగా వర్షాలు అయితే కురిశాయి తెలుగు రాష్ట్రాల్లో. కావున ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని చిన్న మనవి.